Hi viewers, welcome to our channel. వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఒక నిర్ణయం మీద వ్యతిరేకత చెప్పడంతో ఒకానొక సందర్భంలో, అంటే ముఖ్యంగా ఒక పది రోజుల కిందట అసలు ఏం జరిగింది అనే దాంట్లో పూర్తిగా లోతుగా వెళ్తే, రీసెంట్గా కొద్ది రోజుల కిందట pawan kalyan గారి తల్లి గారికి ఆరోగ్యం బాగోలేదని చెప్పి ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అందుకే pawan kalyan గారు క్యాబినెట్ మీటింగ్లో నుంచి బయటకు వచ్చేసి వెంటనే కూడా హైదరాబాద్ వచ్చారని చెప్పి ఒక వార్త వైరల్ చేశారు. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే, మెగాస్టార్ చిరంజీవి గారు కుబేరా మూవీకి సంబంధించిన సక్సెస్ మీట్కి వెళ్ళినప్పుడు నాగార్జున గారితో మాట్లాడినప్పుడు, ముఖ్యంగా ధనుష్ గారితో మాట్లాడినప్పుడు ఈయన తాగి ఉన్నారు, తాగి మాట్లాడుతున్నారు, రష్మిక మీద పంచులేస్తున్నారు, ఈయన తాగాడు, ఇదే సభ్యతా సంస్కారం అనే విధంగా ఆయన మీద కూడా ఒక ఫేక్ వార్త అయితే వైరల్ చేశారు. ఈ రెండు వార్తలు కూడా ఒకే రోజు ఒకే అనుకూల మీడియాకి సంబంధించిన YouTube channels, main main satellite T Vs ఏవైతే ఉంటాయో వీటిల్లో ప్రచారం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇవి ప్రచారం చేయడానికి వెనకాలన్న ప్రధాన కారణం ఏంటి అనేది ఇప్పుడిప్పుడే కూడా బయటకు వస్తుంది. అది ఏంటి అని అంటే, రీసెంట్గా pawan kalyan గారు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కాకుండా అంతకు ముందు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో pawan kalyan గారు అమరావతిలో సెకండ్ ఫేజ్లోని నలభై వేల ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి సేకరించాలని చెప్పి ఏదైతే రాష్ట్ర క్యాబినెట్ అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం తెలిపింది. దానికి pawan kalyan గారు ల్యాండ్ పుల్లింగ్ ఇష్యూ అనేది ఇప్పుడు తీసుకురావద్దు, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, ఖచ్చితంగా అది మనకి మైనస్ అవుద్ది, ముందుగా తీసుకున్న ఇరవై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర నుంచి తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలకు పైగా అమరావతి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఆ తర్వాత అప్పుడు ఆలోచిద్దాం, ఇంకా డెవలప్ చేయడానికి ఇంకా అప్పుడు ల్యాండ్ పుల్లింగ్ చేయాలా వద్దా అనేది అప్పుడు నిర్ణయం తీసుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు వరకు ఉన్న అమరావతి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో కూడా చాలా తక్కువ సమయంలోనే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికల్లా కూడా వీటిని పూర్తి చేయాలని చెప్పి టార్గెట్ చెయ్యండి అని చెప్పి pawan kalyan గారు సెకండ్ ఫేజింగ్ లో ఉన్న అమరావతి రైతులకు సంబంధించిన నలభై వేల ఎకరాల భూమిని కేటాయించాలని ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన చాలా సీరియస్ అయ్యి ఆ క్యాబినెట్ మీటింగ్ లో నుంచి ఆయన లేచి ఐదు నిమిషాలకే బయటికి రావడం జరిగింది. అయితే ఆ విషయం బయటకు వస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుద్ది, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుద్ది అని చెప్పి టీడీపీ అనుకూల మీడియాలో, ముఖ్యంగా కూటమికి అనుకూలంగా పనిచేసే టీడీపీ మీడియాలో ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి pawan kalyan గారి తల్లికి బాలేదు, అంజనాదేవి గారిని హాస్పిటల్లో జాయిన్ చేశారు, చిరంజీవి గారు తాగి స్టేజ్ మీద మాట్లాడుతున్నారు అని చెప్పి ఇలాంటి ఫేక్ వార్తలు అనేవి ఆ రోజు ఒకే రోజు ఒకే సమయంలో రాయడం జరిగింది. కానీ అప్పుడే చాలా మందికి డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆ వైరల్ అయిన వార్త మీద వెంటనే కూడా నాగబాబు గారు స్పందించి, నా తల్లి గారికి అంత ఆరోగ్యం బాగానే ఉంది, ఆవిడ శుభ్రంగా తిరిగాడుతున్నారు, ఇవన్నీ కూడా మీడియాలో కావాలని చేసిన కొన్ని తప్పుడు రాతలు తప్పుడు ప్రచారాలు తప్పితే అంతా కరెక్ట్గానే ఉందని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అయితే pawan kalyan గారు ముందుగా జరిగిన కేబినెట్ మీటింగ్లో ఈ అమరావతి ల్యాండ్ పుల్లింగ్ నలభై వేల ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకించారు. రెండోసారి మళ్ళీ కేబినెట్ మీటింగ్ జరిగినప్పుడు నాదెండ్ల మనోహర్ గారికి సంబంధించి తెనాలి నియోజకవర్గంలో సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గ్రామాల్లో ఈ అమరావతికి సంబంధించిన నలభై వేల ఎకరాల సెకండ్ ఫేజ్ ల్యాండ్ పుల్లింగ్ కూడా ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆయన ఫస్ట్ ఆ టాపిక్ని లేవనెత్తమని చెప్పి pawan kalyan గారు వెనక నుంచి కూడా ప్రోత్సహించి లేవనెత్తిన తర్వాత pawan kalyan గారు మెయిన్గా ఈ ల్యాండ్ పుల్లింగ్ ఆపేయాలి, ఇంకా దీని గురించి డిస్కషన్ రాకూడదని చెప్పి స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారితో చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ రైతులకు సంబంధించిన అమరావతి భూములు అనేవి చాలా సైలెంట్గా ఇంకా దానికి సంబంధించిన ప్రతిపాదన అనేది తీసుకురాలేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ రైతుల దగ్గర నుంచి భూమిని సేకరించాలని చెప్పి రీసెంట్గా కొద్ది రోజుల కిందట ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా గుంటూరు జిల్లా పరిధిలో ముఖ్యంగా అమరావతి పరిధిలో ఉన్న కొద్ది మంది రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతులు ముఖ్యంగా అధికారుల మీద దాడులు చేసే సిచ్యువేషన్కి వచ్చింది. ఎందుకంటే అంత వ్యతిరేకించారు. ఇప్పుడు వరకు తీసుకున్న భూమికే దిక్కు దిమానా లేదు, వాళ్ళకే సరైన న్యాయం చేయలేదు. రేపు రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే ఈ అమరావతి రాజధాని పరిస్థితి ఏంటి, మళ్ళీ మేము కూడా భూములు ఇచ్చి మేము కూడా నష్టపోవాలనే విధంగా వాళ్ళు కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇక్కడ pawan kalyan గారు ప్రస్తుతానికి ఇప్పుడు తీసుకున్న అంటే ముప్పై మూడు వేల ఎకరాల అమరావతి భూమి ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయండి, ఆ తర్వాత ఆలోచిద్దామని చెప్పి చాలా సూటిగా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న మంత్రులకి కూడా కొంత గ్యాప్ వచ్చినట్టు ఈ మధ్య మీడియా సమాచారంగా తెలుస్తుంది. ఏది ఏమైనా సరే గత పది రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఎక్కడా కూడా ముఖాముఖిగా కలుసుకున్నట్టయితే ఎక్కడా లేదు. దాని అంతటికీ కూడా ప్రధాన కారణం అమరావతిలో రెండోసారి భూముల సేకరణ ఏదైతే ఉందో నలభై వేల ఎకరాల భూమి, దీని గురించి దీన్ని pawan kalyan గారు వ్యతిరేకించారు. గతంలో కూడా pawan kalyan గారు అమరావతి రైతులకి కోసం రెండు సార్లు ధర్నాలు, నిరసనలు, ర్యాలీల్లో పాల్గొనడం జరిగింది. అమరావతి రైతులకి ఈ ఐదేళ్లలో న్యాయం చేయాలని చెప్పి pawan kalyan గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్నటి వరకు కూడా మూడున్నర ఏళ్ళు, నాలుగేళ్లలో ఈ అమరావతిని పూర్తి చేస్తామని ఏదైతే చెప్పారో ఇప్పుడు మళ్ళీ కొత్తగా భూములు తీసుకుంటాం అనుకుంటున్నారు. మరి దీని మీద ఆ అమరావతి రైతులు ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాలి. ఇప్పటికీ కూడా మనం మీడియాలో వచ్చిన కథనాల ప్రకారంగా చూసుకుంటే చాలా వరకు కూడా వ్యతిరేకత అనేది కనబడుతుంది. మరి దీన్ని ఏ విధంగా కవర్ చేస్తారని మనం అయితే చూడాలి. కానీ మెయిన్ ఇష్యూ వచ్చేటప్పటికి దీన్ని pawan kalyan గారు అమరావతి భూముల్ని pawan kalyan గారు వ్యతిరేకించడం వల్ల దాన్ని డైవర్ట్ చేయడానికి pawan kalyan గారి తల్లికి బాగాలేదు, తన అన్న తాగేసి మాట్లాడుతున్నారు, చిరంజీవి గారు తాగేసి మాట్లాడుతున్నారని చెప్పి ఏవేవో వార్తలు అనేవి తప్పుడు వార్తలు వైరల్ చేయడం జరిగింది. ఇప్పుడు నిజానిజాలన్నీ కూడా బయటకు రావడం అయితే జరిగింది.